శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
మొత్తానికి చంచల్గూడ జైల్లో శ్రీనివాస్ని కలిసిన వర్షిణి. అయితే మానసిక పరిస్థితి బాగోలేకపోవడం వల్ల, కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా మార్పు లేకపోవడం వల్ల సైకాలజిస్టు, సైక్రాయిస్టు వాళ్ళు ఎంతసేపు పరిశీలించినా కూడా ఎటువంటి మార్పులు రాకపోవడం వల్లనే ఇక ప్రస్తుతానికి వాళ్ళ పర్యవేక్షణలోనే ఒకసారి ఈ శ్రీనివాస్ని కల్పిస్తే ఎటువంటి మార్పులు ఉంటాయి, అసలు ఏమన్నా మార్పు వస్తుందా, లేదన్నా చేంజ్ ఓవర్ ఉంటుందా, అసలు వాళ్ళ కమ్యూనికేషన్ ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు. సో దీనికోసమే ఏకంగా అఘోరితోటి కల్పించడం జరిగింది. మొత్తానికి నిన్న అఘోరిని శ్రీవర్షిని కల్పించారట. మొత్తానికి వాళ్ళు మమేకమై మళ్ళీ మాట్లాడుకున్నారు. సో యథావిధిగా గతంలో ఏదైతే మీడియా ముందు వచ్చేసి వాళ్ళు ప్రేమహావిక ఉదయించిన రోజులు ఉంటాయి కదా, అలాగా వాళ్ళు ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఒకరినొకరు చేతిలో చేసుకొని మొత్తానికి అఘోరిని చూస్తూ ఏడవడం, ఆమె ఇంకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని మారం చేయడం కూడా చేసిందట. మొత్తానికి మాత్రం ఎటువంటి మార్పు అయితే కనిపించట్లేదు. అసలు ఈమె ఒంటి లోపల ఏదన్నా అంటే పెట్టి ఉండొచ్చా, లేకుంటే ఏదైనా పూజ చేసి మంత్రాల ద్వారా ఏమని వశీకరణ చేసి ఉండొచ్చా అనేది మాత్రం డౌట్, అనుమానంగా అయితే ఉంది. మొత్తానికి దీని నుంచి బయటపడాలంటే డాక్టర్లకు కూడా ఏమి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే ఆమెలో మార్పు ఇప్పటిదాకా కూడా ఎటువంటిది లేకపోవడం, ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా మార్పు చెందకపోవడం, వీళ్ళు అంటే ప్రస్తుతానికి డాక్టర్లు కన్ఫ్యూజన్లో ఉండడం, మరి ఏమై ఉంటుందనేది ఇప్పుడు మళ్ళీ ఈ వైద్య పరీక్షలో మళ్ళీ నిర్వహిస్తే గనక అసలు ఏదన్నా బయటపడుతుందా, ఈ యొక్క స్కానింగ్ ఈటింగ్ అని తీస్తే కడుపు లోపల ఏమైనా ఉండొచ్చా అనేది కూడా ఇప్పుడు ఒక అనుమానం. అదేవిధంగా ప్రస్తుతానికి అంటే వీళ్ళు గతంలో ఎలా అయితే మనకు వీడియోల ద్వారా చేతిలో చేయి కలుపుకొని ఏదైతే పాటలు పాడుతూ డైలాగ్స్ కొట్టారో, అదేవిధంగా ఇప్పుడు అదే అంతకంటే ఎక్కువ బాండింగ్ కనెక్షన్ అనేది వీళ్ళ మధ్యలో ఏర్పడిందని చెప్పాలి. ఇప్పుడు కలిసినప్పుడు ఇద్దరు ఏడవటం, అదేవిధంగా ఇద్దరు ఇక్కడే ఉంటా అనడం, ఇంకా వర్ష నేను ఇక్కడి నుంచి వెళ్ళను, నేను ఇక్కడనే ఉంటాను, నాకు అన్నం నీళ్ళు లేకపోయినా పర్లేదు, నువ్వు ఉంటే చాలు అని ఆమె ఏడవడం, అక్కడ మొత్తానికి కన్నీళ్ళు పెట్టుకుందట. ఇక అఘోరి కూడా నా చిన్నుని నాతోనే ఉంచండి, ప్రాబ్లం లేదు, ఇక్కడనే ఉంటాం మీ ఇద్దరం కలిసి అంటే, రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారంగా ఒక జైల్లో ఒక లేడీని అట్లా ఉంచడం అనేది అది కాని పని, అసలు చేయరు కూడా, అది రూల్స్కి విరుద్ధం అది. అటువంటిది మీరు అడగగానే వాళ్ళు ఒప్పుకుంటారా అంటే, కేవలం ఆమె మానసిక స్థితిని అసలు ఎలా ఉంటుంది నిన్ను కల్పిస్తే అన్న ఒక ఉద్దేశపూర్వకంతో నిన్ను నీ దగ్గరికి తనను తీసుకొని రావడం జరిగింది. అంతేగాని నిన్ను కల్పించడానికి, ప్రత్యేకించి నీతోనే మాట్లాడించడానికి, ఈమెను ఇక్కడ ఉంచడానికి అనే ఆలోచనతోటి తీసుకురాలి అధికారులు. కేవలం అసలు మార్పులు ఏముంటాయి, మీ మధ్యలో సంభాషణ ఏముంటుంది, ఇవన్నీ కనుక్కోవడానికి, ఇదంతా డాక్టర్లు పరిశీలించడానికి మాత్రమే వర్షిని తీసుకురావడం జరిగింది. అంతేకాని మిమ్మల్ని ఇద్దరిని ఇందులో ఉంచి కాపురం చేయండి నాయన, మీరు బయటకు వెళ్ళకండి, మీకు భోజనాలు గీజనాలు అన్నీ ఇక్కడికే అందిస్తాము, ఇందులో ఉండి మంచిగా ఏళ్ళ తరబడి కాపురం చేయండి, ఒక బెడ్ వేసి ఇస్తాము, రోజు మీరు ఏంటి సంసారం చేయండి అని దానికోసం పంపలే. నీ ఉద్దేశం అట్లే ఉంది. నన్ను ఇక్కడ ఉంటే జైల్లో కాపురం చేస్తారా, జైల్లో సంసారం చేద్దాం అనుకుంటున్నారా? అసలు ఏం చేస్తారా నాయన, నీకు అసలు అంగం లేదు, ఏది లేదు, వర్షిని ఇక్కడ ఉంచి ఏం చేస్తావు నువ్వు అందులో ఉంచి ఆమెని ఉంచండి ఉంచండి అంటున్నావు. వర్షిని ఉంచితే ఏం చేస్తావు? నిజంగా నువ్వు మొగోడివి అయితే సరే ఫిజికల్ అటాచ్మెంట్ ఉంటుంది, కోరికలు ఉంటాయో అని సరే దానివల్ల ఉంచమంటున్నావు అనుకో. నీకు అలాంటి ఆలోచనలు వస్తాయా రావా? ఒకళ్ళు వచ్చినా కూడా ఏం చేసే పరిస్థితి లేదు. తుపాకీ లేనోడికి లపా.